Hi friends, welcome to my channel. మనము 6 అధ్యాయాల గురించి మీనింగ్ తెలుసుకున్నాము. ఇప్పుడు 7వ అధ్యాయము. ఈ 7వ అధ్యాయము యాదంటే జ్ఞాన విజ్ఞాన యోగం అన్నమాట. 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం. సో దీంట్లో కృష్ణుడు ఏం చెప్తున్నాడో అర్జునుకి అనేది తెలుసుకుందాము. ఫస్ట్ వన్కి ఇది మీనింగ్ అనమాట. కొంచెం స్టాప్ ఇచ్చి స్టాప్ ఇచ్చి చెప్తాను కదా, అది ఒక్కొక్క దానికి మీనింగ్ అనమాట. సో భగవంతుడు పలుకుతాడు, ఓ అర్జున, నా యందు మాత్రమే మనసు నిలిపి భక్తి యోగా అభ్యాసం ద్వారా నాకు శరణాగతి చేసి నీవు ఎట్లా నన్ను సంపూర్ణంగా సందేహానికి తావు లేకుండా తెలుసుకోగలవో అది ఇప్పుడు నేను వివరిస్తాను, వినము అని కృష్ణుడు పలుకుతాడనమాట. ఏ జ్ఞానమైతే ఏ విజ్ఞానమైతే తెలుసుకున్న పిదప ఇంకా ఏమి తెలుసుకోవడానికి ఈ లోకంలో మిగిలి ఉండదో దానిని నేను నీకు సంపూర్ణంగా తెలియచేస్తానని కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. వేల మందిలో ఏ ఒక్కరో పరిపూర్ణమైన సిద్ధి కోసం ప్రయత్నిస్తారు మరియు పరిపూర్ణమైన సిద్ధి సాధించిన వారిలో ఎవరో ఒక్కరు మాత్రమే నన్ను యథార్థంగా తెలుసుకుంటారు. సంపూర్ణంగా తెలుసుకున్నా కూడా వారిలో ఒక్కరు మాత్రమే కృష్ణుని గురించి తెలుసుకోవడానికి మనకి అవుతుందంట. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, మనసు, బుద్ధి మరియు అహంకారం ఇవే నా భౌతికమైన 8 శక్తి, భౌతిక ప్రాకృతిక శక్తిగా కృష్ణుడు ఇక్కడ చెప్తున్నాడు. తన 8 అంగాలుగా వీటిని వివరిస్తూ ఉన్నాడనమాట. ఇది నా యొక్క తక్కువ స్థాయి శక్తి కానీ దానికి అతీతంగా కానీ ఏ గొప్ప బాహువులు కల అర్జున, నాకు ఒక ఉన్నతమైన శక్తి ఉన్నది, అదే నాకు జీవశక్తి అంటే ఆత్మశక్తి. ఇది జగతి యందు ఉన్న జీవరాశులకు మూలాధారమైన జీవాత్మలను కలిగి ఉంటుందన్నమాట. ఆత్మశక్తిలో శ్రీకృష్ణుని కలిగి ఉంటుందన్నమాట. సమస్త జీవరాశులు నా యొక్క ఈ రెండు శక్తుల ద్వారానే వ్యక్తమవుతాయి అని తెలుసుకున్నాము. నేను ఈ సమస్త సృష్టికి మూల ఉత్పత్తి స్థానము మరియు నా లోనికి ఇవన్నీ అంతా లయమైపోతుంది. నాకంటే ఉన్నతమైనది ఏదీ లేదు. అర్జున, పూసలన్నీ దారం పైన గుచ్చి ఉన్నట్లు సమస్తము నాయందే ఆధారపడి ఉన్నది అని కృష్ణుడు చెప్తున్నాడు. నీటి యందు రుచిని నేను ఓ కుంతిపుత్రుడా, మరియు సూర్యచంద్రుల యొక్క తేజస్సును నేనే, వేదములను నేను పవిత్ర ఓంకారము, ప్రణవము, ఆకాశంలో శబ్దము మరియు మనుషుల్లో వాళ్ళ సామర్థ్యము, భూమి యొక్క స్వచ్ఛమైన వాసనను నేను మరియు నేను, మరియు అగ్నిలోని తేజస్సును నేనే, సమస్త ప్రాణుల్లోని జీవశక్తిని నేనే, మరియు తపస్సులోని తపస్సును నేనే. ఓ అర్జున, సమస్త ప్రాణులకు సనాతనమైన మూల బీజము నేనే అని తెలుసుకొనుము. ప్రజ్ఞావంతులలో ప్రజ్ఞను నేనే, తేజోవంతుల్లో తేజస్సును నేనే. భరత వంశీయులలో శ్రేష్ఠుడా, బలవంతులలో కామరాగరహితమైన బలము నేను. ధర్మ విరుద్ధం కాని శాస్త్ర సమ్మతమైన లైంగిక క్రియను కూడా నేనే. భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణములు సత్వము, రజస్స, తమస్స నా శక్తి ద్వారానే వ్యక్తమవుతాయి. అవి నా యందు ఉన్నాయి, కానీ నేను వాటికి అతీతుడను. మాయ యొక్క త్రిగుణముల చేతనే భ్రమకు లోనై ఈ లోకంలో జనులు ఆ అనీశ్వరమైన మరియు సనాతనమైన నా గురించి తెలుసుకున్నారు. ప్రకృతి త్రిగుణాత్మకమైన ఈ దైవశక్తి చాలా మాయ నుండి అధిగమించుటకు చాలా కష్టతరమైనది. కానీ నాకు శరణాగతి చేసిన వారు దానిని సునాయాసంగా దాటిపోగలరు అని కృష్ణుడు చెప్తున్నాడు అనమాట. సో మాయనెల్లా మనము పోగొట్టుకోవాలంటే మనము కృష్ణుని మనము బాగా ప్రేయర్ చేసి ఆయన యొక్క శక్తిని తీసుకొని మాయను దాటించే శక్తిని ఇవ్వమని ప్రార్థించుకోవాలి. నాలుగు రకాల మనుషులు నాకు శరణాగతి చెయ్యరు. జ్ఞానం లేని వారు, నన్ను తెలుసుకున్న సామర్థ్యము ఉన్నా కూడా సోమరితనంతో తమ నిమ్మస్థాయి స్వభావం అనుసరించేవారు, బుద్ధి భ్రమకు గురైన వారు మరియు అసురి ప్రవృత్తి కలవారు. ఈ నలుగురు కూడా శరణాగతి చెయ్యరంట స్వామికి. ఓ భరత శ్రేష్ఠుడా, నాలుగు రకాల ధర్మపరాయణులు నా పట్ల భక్తితో నిమగ్నమై ఉంటారు. ఆపదలో ఉన్నవారు, జ్ఞాన సముపార్జన కోసం ప్రయత్నించేవారు, ప్రాపంచిక వస్తువులు సంపాదన కోసం చూసేవారు మరియు జ్ఞానమునందు స్థితులై ఉండేవారు. వీరందరిలోకెల్లా జ్ఞానంతో నన్ను పూజించేవారు మరియు నా పట్ల దృఢ సంకల్పంతో మరియు అనన్యమైన భక్తితో ఉండేవారు అందరికంటే శ్రేష్టమైన వారిగా నేను పరిగణిస్తాను. నేను వారికి ప్రియమైన వాడిగా మరియు వారికి నాకు ప్రియమైన వాళ్ళని కృష్ణుడు ఇక్కడ చెప్తున్నారు. జ్ఞానంతో పూజించే వాళ్ళు వీళ్ళందరూ కూడా స్వామికి ప్రియమైన వాళ్ళు అని చెప్తూ ఉన్నారు. నా యందు భక్తితో ఉన్నవారు నిజంగా ఉత్తములే. కానీ జ్ఞానంతో ఉండి దృఢ నిశ్చయంతో కలిగి బుద్ధి యందు నా యందు ఐక్యమై మరియు కేవలం నన్ను మాత్రమే వారు పరమ లక్ష్యంగా కలిగి ఉన్నారు.
ఉన్నవారో ఉంటారో స్వయంగా నా స్వరూపంగానే నేను పరిగణిస్తాను. ఇవన్నీ ఉంటే మనలో ఆయన కృష్ణ మనల్ని కూడా కృష్ణుడుగానే పరిగణిస్తున్నాడని కృష్ణుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఎన్నో జన్మల ఆధ్యాత్మిక సాధన తర్వాత జ్ఞాన సంపన్నుడైన వ్యక్తి ఉన్నదంతా నేనే అని తెలుసుకొని నాకు శరణాగతి చేస్తాడు. అటువంటి మహాత్ముడు నిజంగా నాకు చాలా అరుదుగా ఉంటారు. భౌతిక ప్రాపంచిక కోరికల చేత జ్ఞానం కొట్టుకొని పోయిన వారు అన్య దేవతలను శరణాగతి చేస్తారు. వారి స్వీయ స్వభావం అనుసరిస్తూ అన్య దేవతలను ఆరాధిస్తుంటారు. దేవతలను ప్రసన్నం చేసుకోవటానికి ఆయా కర్మకాండలను కూడా ఆచరిస్తాడు. భక్తుడు విశ్వాసంతో ఏ ఏ దేవత స్వరూపమును ఆరాధించి కోరుకుంటాడో ఆ భక్తుడు ఆయా స్వరూపం మీదనే శ్రద్ధ నిలబడేటట్టు కూడా నేను చేస్తాను. మనకి ఎవరు దేవత ఇష్టమవుతుందో ఆ దేవతను పూజ చేసినా కూడా వాళ్ళపైన శ్రద్ధ ఉండేటట్టు కూడా కృష్ణుడు చేస్తాడంట. శ్రద్ధ విశ్వాసం కలిగి ఉన్న ఆ భక్తుడు ఆ దేవతను ఆరాధించి మరియు కోరుకున్న సామాగ్రిని పొందును. కానీ నిజానికి ఆ ప్రయోజనాన్ని సమకూర్చేది కూడా నేనే అని కృష్ణుడు చెప్తున్నాడు. సో మనం ఏ దేవతను అడిగినా కూడా కృష్ణుడే మనకి ఇస్తున్నాడని ఇక్కడ చెప్తూ ఉన్నారు. నాకు ఈ అల్పజ్ఞానం కలిగిన జనులు పొందే ఫలములు తాత్కాలికమైన. దేవతలను ఆరాధించి వారు ఆ దేవతల లోకానికి వెళ్తారు. అదే సమయంలో నా భక్తులు మాత్రమే నన్ను చేరుకుంటారు. పరమేశ్వరుడు నన్ను శ్రీకృష్ణుడు ఒకప్పుడు నిరాకార అవ్యక్తంగా ఉండే ఇప్పుడు ఆ రూపాన్ని తీసుకున్నాను. అల్పజ్ఞానము కలవారు అనుకుంటారు. అక్షరమైన సర్వకృష్టమైన నా యొక్క సాకార రూపాన్ని వారు అర్థం చేసుకోలేకున్నారు. నా యోగమాయ శక్తి ద్వారా కప్పబడి ఉన్న నేను అందరికీ గోచరించను. యోగమాయ ఉంది మన చుట్టూ, అందుకే ఆయన గురించి మనం తెలుసుకోలేం. కాబట్టి జ్ఞానం లేని వారు నేను పుట్టుక లేని వాడినని మరియు మార్పు చెందిన వాడినని తెలుసుకోలేరు. అర్జున, నాకు భూత వర్తమాన భవిష్యత్తు అంతా తెలుసు మరియు సమస్త ప్రాణులకు అన్నీ తెలుసు. కానీ నేను ఎవరికీ తెలియను. నా ఓ భరత వంశీయుడా, రాగద్వేషములను ద్వంద్వములు మోహములు అంటే భ్రాంతి నుండి పుట్టుచున్నవి. ఓ శత్రువులను జయించువాడా, ఈ భౌతిక జగత్తులో ఉన్న ప్రతి ప్రాణి కూడా పుట్టుక నుండి వీటి చేతనే భ్రమింప చేయబడుతూ ఉన్నది. పుణ్యకార్యములు ఆచరించడం చేత ఎవరి పాప పుణ్యములు అయితే పూర్తిగా నశించిపోయినవో వారి ద్వంద్వములు మోహం నుండి విముక్తులను పొందుతారు. అటువంటి వారు నన్ను దృఢ సంకల్పంతో పూజిస్తారని కృష్ణుడు చెప్తున్నాడు. ముసలితనము మరియు మరణము నుండి విముక్తి పొందుటకు పరిశ్రమిస్తూ నన్ను ఆశ్రయించిన వారు బ్రహ్మను, తమ ఆత్మతత్వమును, సమస్త కర్మ క్షేత్రములను తెలుసుకుంటారు. సమస్త ఆదిభూత పదార్థ ఆదిభూత, ఆదిదైవ మరియు ఆదియజ్ఞములు ఒక అధిపతిని అని నేనే, అంటే పదార్థ క్షేత్రము, దేవతలు, యజ్ఞములకు, ఈశ్వరుడులకు అధిపతిని నేనే అని తెలుసుకున్నప్పుడు జ్ఞానోదయమైన జీవాత్మలు మరణ సమయంలో పూర్తిగా నాయందే స్థితులై ఉంటారని ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి విశదీకరిస్తున్నాడనమాట. సో మనము ఏ భగవంతుడిని పూజించినా ఆ భగవంతుడు నుంచి మనము ఏదైనా ఎక్స్పెక్ట్ చేసినా కూడా, ఏ వరమైనా కూడా అన్నీ కృష్ణుడి నుంచే మనకి వస్తాయని మనం తెలుసుకున్నాం. ఇది 7వ అధ్యాయం గురించి. Thank you friends.